హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే నిన్నటి వీడియో అనమాట. ఇంకా తెల్లారితే భోగి కదండి. మా అక్క అయితే మటుకి పిల్లలిద్దరికీ లంగా జాకెట్లు అయితే కుట్టి పంపించింది. వాటి మీదకి ఓనీలు కావాలని అమ్మ నేను పిల్లల్ని తీసుకొని బజార్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ కనపడే షాప్స్ అన్నీ కూడా mangalgiri చేనేత sareesకి సంబంధించిన షాప్స్ అనమాట. అంటే mangalgiri కాటన్ sarees, పట్టు sarees అంటారు కదండి, అవన్నమాట. mangalgiri అంటేనే చేనేతకు famous. ఈ షాప్స్ అన్నీ కూడా అవేనమాట. ఇక్కడైతే కొంచెం తక్కువ రేట్లకైతే వస్తాయి. మాకు ఇక్కడే కదండి తయారీ, సొంత మొగ్గాల పైన అయితే తయారు చేస్తారండి చీరలు. mangalgiri అంటేనే చేనేత చీరలకి చాలా famous అనమాట. ఇంకా ఇక్కడి నుంచి మార్కెట్లోకి అయితే వెళ్ళిపోతున్నామండి. పిల్లలకి బట్టలు చూద్దామని ఇక్కడ ఈ షాప్లోకి అయితే వచ్చాము. బయట అయితే బోర్డు వన్ ఎయిటీ అని చెప్పి పెట్టి ఉందన్నమాట. లోపలికి వెళ్తే మటుకి ఫైవ్ హండ్రెడ్ అలా అయితే చెప్తున్నారు. ఇక ఇదేం అయ్యే పనుల్లాగా లేవులే కానీ అని చెప్పి బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలకి తినటానికి అమ్మ అయితే కొన్ని స్వీట్స్ అవి తీసుకుంది. ఇంకా తర్వాత పక్కనే ఉన్న బాదం పాలు షాప్లోకి అయితే వెళ్ళి ఇంకా నేనైతే ఫ్రూట్ మిక్చర్ అయితే తీసుకున్నాను. పిల్లలకైతే బాదం పాలు అయితే ఇప్పించాను. ఇంకా అక్కడి నుంచి మా తిప్పలు అన్నీ ఇన్ని కావండి. అసలు మా పిల్లలకు ఓనీలు కొనటానికి ఆ షాపు ఈ షాపు తిరుగుతానే ఉన్నాము. ఎక్కడ చూసినా కూడా ఆరు వందలు ఏడు వందలు అంటున్నారు. ఓనీలు అయితే నేను ఎప్పుడు తీసుకోలేదు. ఇంక ఇప్పుడు మా పిల్లల కోసం తీసుకుందామని చూస్తుంటే చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఇవేం అయ్యే పనుల్లాగా లేవులే అని చెప్పేసి ఇంకా చిన్న ఫ్యాన్సీ షో స్టోర్లోకి వెళ్ళి ఇంకా మా పిల్లలకు కావాల్సిన గాజులు అవి అయితే తీసుకున్నాము. ఇంకా వస్తా వస్తా పువ్వులు కూడా తీసుకున్నాం అనమాట. ఏవి చూసినా రేట్లు అయితే హై రేంజ్లో చెప్పేస్తున్నారు. ఎందుకంటే తెల్లారితే పండగ కదా, అందుకనే ఎంత చెప్పినా కొంటారులే అని చెప్పేసి వాళ్ళ నోటికొచ్చి చెప్తారు. నేను ఎప్పుడు కూడా మంగళగిరిలో ఎక్కువ షాపింగ్ అయితే చేయనండి. ఎక్కువ విజయవాడ వెళ్తాను. విజయవాడలో అయితేనే కొంచెం రీజనబుల్ రేట్లకి అయితే ఇస్తారు. మంగళగిరిలో ఏంటంటే ఇవి ఫిక్స్డ్, ఇవి ఇంతే అంతే అంటా ఉంటారనమాట. విజయవాడ the best బట్టలకైతే మటుకి. అందుకే నేను ఎక్కువ మంగళగిరిలో అయితే షాపింగ్లు చేయను అనమాట. ఇంకా ఇప్పుడు వెళ్ళే టైం లేదు కదా అని వెళ్ళినా కూడా అసలు వెళ్ళిన పని అయితే అస్సలకి అవ్వలేదనమాట. ఇదేనండి మా పిల్లలకి కుట్టిని పంపించింది మా అక్కయ్య బట్టలు. వాటి మీద కానీ వెళ్ళి ఇంకా తిరిగి తిరిగి వచ్చేస్తా. ఇంకా పిల్లలకైతే ఈ జడ బ్యాండ్స్, ఈ గాజులు ఇవైతే తీసుకొచ్చాము. మాకు విజయవాడ ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా పిల్లలకి ఏ ఫ్యాన్సీ ఐటెం తీసుకురావాలన్నా కూడా నేను విజయవాడలోనే అయితే తీసుకొస్తూ ఉంటానన్నమాట. మంగళగిరిలో అసలు సరిగ్గా సమాధానం కూడా చెప్పరండి. షాపుల్లో బట్టలు చూపించరు, ఏమీ ఉండదు. ఏదో వెళ్ళామా కొన్నావా వచ్చావులే అన్నట్టు చేస్తారనమాట. ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితే మటుకి గొంతు అయితే అసలు బాగాలేదు, జలుబు చేసింది. చెప్తుంటే మధ్య మధ్యలో పోతుందన్నమాట. ఏమనుకోబాకండి. ఈ వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.